ఆస్ట్రేలియా టూర్లో మన టీమిండియా ఓటముల పరంపర ఇంకా కొనసాగుతుంది. వరుసగా రెండో మ్యాచ్లో కూడా టీమిండియా ఓటమి పాలైంది. అద్భుతంగా రాణించిన ఆసీస్ రెండు వికెట్ల తేడాతో భారత్ ఓడించింది. ఈ దెబ్బతో ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే రెండు సున్నా తేడాతో ఆస్ట్రేలియా సిరీస్ని సొంతం చేసుకుంది. ఈ మ్యాచ్లో ఇండియా తన చెత్త ఫీల్డింగ్తో చాలా క్యాచ్లను నేలపాలు చేసి మ్యాచ్ని చేతులారా చేజార్చుకుంది. ఆస్ట్రేలియా గెలుపులో డెబ్బై నాలుగు పరుగులు చేసి కీలక పాత్ర పోషించిన మాథ్యూ షార్ట్స్ ఇచ్చిన రెండు బంగారం లాంటి క్యాచ్ల్ని నేలపాలు చేశారు. మొదటిసారి నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్లో ఇరవై నాలుగు పరుగుల వద్ద చేసిన మాథ్యూ కొట్టిన క్యాచ్ని అక్షర్ పటేల్ నేలపాలు చేశాడు. ఇక మరోసారి యాభై ఐదు పరుగుల వద్ద వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో సిరాజ్ మరోసారి క్యాచ్ డ్రాప్ చేశాడు. ఇక అర్షదీప్ బౌలింగ్లో కూడా ఏడు పరుగులు చేసిన ట్రావిస్ హెడ్ క్యాచ్ను నితీష్ కుమార్ రెడ్డి వదిలేశాడు. ఈ మూడు క్యాచ్లు పట్టుంటే రిజల్ట్ వేరేలా ఉండేది. ముఖ్యంగా మాథ్యూ ముఖ్యంగా మాథ్యూ షార్ట్స్ క్యాచ్ని మొదటిసారి పడితే ఇండియా సింపుల్గా గెలిచేది. ఇన్నిసార్లు లైఫ్లు వస్తే మాథ్యూ ఎందుకు ఊరుకుంటాడు? కీలకమైన డెబ్బై నాలుగు పరుగులు చేసి ఇండియా పతనాన్ని శాసించాడు. ఈ మ్యాచ్లో ఇండియా ఓడిపోవడానికి మరో పెద్ద కారణం గౌతమ్ గంభీర్ కూడా. అతను తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాలు కూడా ఈ మ్యాచ్ను ఓడిపోయేలా చేశాయి. ఇంతకీ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ చేసిన తప్పేంటో తెలుసా? ఒక క్వాలిటీ స్పిన్నర్ని ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకోకపోవడం, అంటే కుల్దీప్ యాదవ్ని ఆడించకపోవడం అతను చేసిన పెద్ద తప్పు. ఈ మ్యాచ్ జరగక ముందు కూడా ఆ గ్రౌండ్ గురించి తెలిసిన చాలా మంది క్రికెట్ ఎక్స్పర్ట్స్ కూడా కుల్దీప్ని తీసుకోవాలని డిమాండ్ చేశారు. కానీ గౌతమ్ గంభీర్ మాత్రం ఇవేమాత్రం పట్టించుకోకుండా మళ్ళీ సేమ్ టీంతో బరిలోకి దిగాడు. కానీ పిచ్ మాత్రం స్పిన్కి ఎక్కువ అనుకూలంగా ఉంది. అందుకే ఆస్ట్రేలియా స్పిన్నర్ అయిన ఆడమ్ జాంపా ఏకంగా నాలుగు వికెట్లు పడగొట్టి మ్యాచ్కు టర్నింగ్ పాయింట్గా మారిపోయాడు. అలాగే అలాగే మన టీంలో కూడా కుల్దీప్ని తీసుకుని ఉండుంటే ఖచ్చితంగా అతను కూడా మూడు నుంచి నాలుగు వికెట్లు పడగొట్టి ఆసీస్ని తొందరగా ఆల్అవుట్ అయ్యేలా చేసేవాడు. ఒకవేళ ఆల్అవుట్ చేయలేకపోయినా కూడా కనీసం రన్స్ అయినా చాలా వరకు ఆపేవాడు. ఈ మ్యాచ్లో కుల్దీప్ లేని లోటు క్లియర్గా కనబడింది. మన టీంలో అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ లాంటి ప్లేయర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కేవలం పార్ట్ టైం ఆల్రౌండర్ స్పిన్నర్స్ మాత్రమే, అంతేగాని కంప్లీట్ క్వాలిటీ స్పిన్నర్స్ అయితే కాదు. నిజంగా ఈ మ్యాచ్ కుల్దీప్ ఉంటే మనం ఖచ్చితంగా గెలిచేవాళ్ళం. ఇప్పుడు ఎలాగో సిరీస్ పోయింది కాబట్టి నెక్స్ట్ మ్యాచ్లో ఎవరిని ఆడించినా లాభం లేదు. ఇక ఈ మ్యాచ్లో ఇండియాకి ఏదైనా పాజిటివ్ అంశాలు ఉన్నాయంటే అది హిట్ మ్యాన్ కంబ్యాక్ మాత్రమే. లాస్ట్ మ్యాచ్లో ఎనిమిది పరుగులకి అవుట్ అయ్యి అందరిని నిరాశపరిచినా కూడా ఈ రోజు మాత్రం సాలిడ్గా కంబ్యాక్ ఇచ్చాడు. వాస్తవానికి గ్రౌండ్లో మన రోహిత్ శర్మకు అస్సలు మంచి రికార్డ్ లేదు కాబట్టి మరోసారి అతను తొందరగా అవుట్ అవ్వచ్చని అంతా అనుకున్నారు. కానీ అందరు అంచనాలను తలకిందులు చేసి ఏకంగా కొన్ని రికార్డుల మూత మోగించాడు. ఇందులో ఒక రికార్డు మాత్రం ఈ రోజు హిట్ మ్యాన్ చేతుల మీదుగానే ప్రారంభించబడింది. అదేంటంటే వన్డేలలో ఆస్ట్రేలియా గడ్డపై, అది కూడా ఆస్ట్రేలియా టీంపై వెయ్యి పరుగులు చేసిన మొట్టమొదటి ఇండియన్ బ్యాటర్గా సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసి ఏకంగా డెబ్బై నాలుగు పరుగులు చేసి ఈ ఇన్నింగ్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. రోహిత్ శర్మ ఇప్పటివరకు ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు వన్డేలు ఆడి పదకొండు వేల ఒక వంద ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ముప్పై రెండు సెంచరీలతో పాటు యాభై తొమ్మిది హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఈ మ్యాచ్లో మొదట్లోనే పదిహేడు పరుగులకే ఓపెనర్ గిల్ అలాగే విరాట్ కోహ్లీ అవుట్ అయినా సరే ఏమాత్రం తడబడకుండా నెంబర్ ఫోర్లో వచ్చిన శ్రేయస్ అయ్యర్తో పాటు మంచి ఇన్నింగ్స్ ఆడుతూ డెబ్బై నాలుగు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్నాడు.
అలా అలాగే శ్రేయస్ అయ్యర్ అండ్ రోహిత్ శర్మల మంచి పార్ట్నర్షిప్తో ఏకంగా నూట పద్దెనిమిది పరుగులు ఇండియా ఖాతాలో పడ్డాయి. ఈ మ్యాచ్ జరిగే కంటే ముందు రోహిత్ శర్మకు ఒక మెమరబుల్ మూమెంట్ కూడా జరిగింది. అదే డెక్కన్ ఛార్జర్స్ రీయూనియన్. అంటే రెండు వేల తొమ్మిది ఐపీఎల్లో డెక్కన్ ఛార్జర్స్ కెప్టెన్గా ఆడమ్ గిల్క్రిస్ట్, అలాగే వైస్ కెప్టెన్గా మన రోహిత్ శర్మలో ఒక సీజన్లో వీరవిహారం చేశారు. అదే రెండు వేల తొమ్మిది. వీళ్ళ దెబ్బకి ఆ సీజన్లో తెలుగు టీం అయిన డెక్కన్ ఛార్జర్స్ ఛాంపియన్గా నిలిచి ట్రోఫీని కూడా సొంతం చేసుకుంది. అలాంటి ఇద్దరు కెప్టెన్లు ఈ రోజు కలుసుకున్నారు. అలాగే ఆడమ్ గిల్క్రిస్ట్ రోహిత్ శర్మతో కలిసి ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాడు. ఈ ఇద్దరు లెజెండరీ ప్లేయర్ని ఒకే చోట చూసిన స్టేడియంలోని క్రికెట్ ఫ్యాన్స్ అందరూ ఏకధాటిగా చప్పట్లు కొట్టి వాళ్ళకు ఒక మంచి ట్రిబ్యూట్ అయితే ఇచ్చారు. మొత్తానికైతే ఈ మ్యాచ్లో లెజెండరీ క్రికెటర్ హిట్ మ్యాన్ రోహిత్ శర్మ అయితే Comeback ఇచ్చాడు. కానీ మరో లెజెండరీ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ మాత్రం మరోసారి దారుణంగా ఫెయిల్ అయి డకౌట్ అయ్యాడు. వాస్తవానికి ఈ అడిలైడ్ స్టేడియంలో రోహిత్ శర్మ కన్నా విరాట్ కోహ్లీకి మంచి రికార్డు ఉంది. ఈ మ్యాచ్లో రోహిత్ కన్నా విరాట్కే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ తీరా చూస్తే సీన్ మొత్తం రివర్స్. హిట్ అనుకున్న ప్లేయర్ ఫట్టు, ఫట్ అనుకున్న ప్లేయర్ హిట్టు. కోహ్లీకి మాత్రం ఇది ఒక పీడకల్లా మారిపోయింది. అడిలైడ్ స్టేడియంతో కోహ్లీకి ప్రత్యేక సంబంధం ఉంది. ఈ స్టేడియంలోనే కోహ్లీ ఐదు సెంచరీలు చేశాడు. అంతేకాదు, ఇంటర్నేషనల్ క్రికెట్లో ఈ స్టేడియంలో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కూడా మంచి రికార్డ్ సాధించాడు. అలా తనకి ఎంతగానో కలిసి వచ్చే అడిలైడ్ వేదికలో కూడా కోహ్లీ డకౌట్ అవ్వడం అతన్ని చాలా ఎమోషనల్ అయ్యేలా చేసింది. అలా డకౌట్ అవ్వగానే కోహ్లీ తల వంచి గ్లోవ్స్ తీసేసి ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సైలెంట్గా వెళ్ళిపోయాడు. అలా కోహ్లీ వెళ్తుంటే స్టేడియంలో ఉన్న ఫ్యాన్స్ మొత్తం బాధతో లేచి నిలబడి స్టాండింగ్ ఓవేషన్తో కోహ్లీకి ఘనంగా వీడ్కోలు పలికారు. అది చూసిన ఇండియన్ ఫ్యాన్స్ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ఒకప్పుడు ఇదే గ్రౌండ్లో రారాజుగా పరుగుల మూత మోగించిన కోహ్లీ ఇప్పుడు మౌనంగా వెళ్ళిపోవడం చూసి తట్టుకోలేకపోయారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన వీడియో నెట్లో చాలా వైరల్గా మారుతుంది. తన పదిహేడేళ్ళ పదిహేడేళ్ల వన్డే క్రికెట్ చరిత్రలో మొదటిసారి రెండు మ్యాచ్లు డకౌట్ అయ్యాడు. ఇలా కోహ్లీ అవుట్ అయినా సరే నంబర్ ఫోర్లో వచ్చిన శ్రేయస్ అయ్యర్ మాత్రం మరోసారి తన ప్రతాపాన్ని చూపించాడు. రోహిత్ శర్మతో కలిసి మూడవ వికెట్కి నూట పద్దెనిమిది పరుగుల పార్ట్నర్షిప్ చేశాడు. ఈ సంవత్సరం మాత్రం ఓడిఐలో అయ్యర్ సూపర్ డూపర్ ఫామ్లో ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఇప్పటివరకు పది ఓడిఐ మ్యాచ్లు ఆడిన శ్రేయస్ అయ్యర్ ఏ మ్యాచ్లో కూడా నలభై నాలుగు కంటే తక్కువ పరుగులు చేయలేదు. కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే పదిహేను పదకొండు పరుగులతో అవుట్ అయ్యాడు. తను ఈ మ్యాచ్లో ఆడిన ఇన్నింగ్స్తో మరోసారి సర్పంచ్ అయ్యారని నిరూపించుకున్నాడు. పోయిన మ్యాచ్లో టాప్ స్కోరర్గా నిలిచిన కేఎల్ రాహుల్ ఈ మ్యాచ్లో మాత్రం చేతులు ఎత్తేశాడు. పదిహేను బంతులు ఆడిన కేఎల్ రాహుల్ పదకొండు పరుగులకి ఆడమ్ జంప బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక తర్వాత వచ్చిన వాషింగ్టన్ సుందర్ కూడా పోయిన మ్యాచ్లో చేసినట్టే కేవలం పన్నెండు పరుగులకి అవుట్ అయ్యాడు. ఇక ఆస్ట్రేలియాపై మంచి రికార్డు ఉండి పోయిన మ్యాచ్లో నాటౌట్గా ఉన్న నితీష్ రెడ్డి కూడా ఆడమ్ జాంపాకి తలవంచక తప్పలేదు. ఇక చివర్లో హర్షిత్ రాణా కొంచెం బ్యాటింగ్తో కూడా సహాయపడ్డాడు. మొత్తంగా పద్దెనిమిది బంతులు ఎదుర్కొన్న రాణా మూడు బౌండరీలు బాది ఇరవై నాలుగు పరుగులు చేశాడు. కానీ చివరి వరకు నాటౌట్గా నిలిచాడు. ఇక బౌలర్ అయిన అర్ష్దీప్ సింగ్ కూడా పదమూడు పరుగులు చేయగా సిరాజ్ సున్నా పరుగులతో నాటౌట్గా నిలిచాడు.
ఈ ఇన్నింగ్లో ఆస్ట్రేలియా బౌలర్స్ అయిన ఆడమ్ జాంపా నాలుగు వికెట్లు, జేవియర్ మూడు వికెట్లు, మిచెల్ స్టార్క్ రెండు వికెట్లు తీశారు. ఈ మొదటి ఇన్నింగ్స్ ఈ మొదటి ఇన్నింగ్స్లో ఇండియా తొమ్మిది వికెట్లు కోల్పోయి రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసి ఈ గ్రౌండ్కి సరిపోయే స్కోర్ని టార్గెట్గా పెట్టింది. ఈ రెండు వందల అరవై నాలుగు పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన ఆస్ట్రేలియా కూడా మొదట్లో అంతగా కలిసి రాలేదు. ఓపెనర్గా ఓపెనర్గా వచ్చిన మిచెల్ మార్ష్ని అర్షదీప్ సింగ్ పదకొండు పరుగులకి అవుట్ చేశాడు. ఆ తర్వాత మరో ఓపెనర్ అయిన ట్రావిస్ హెడ్ కూడా ఇరవై ఎనిమిది పరుగులకి హర్షిత్ రాణా బౌలింగ్లో వెనుదిరగాల్సి వచ్చింది. ఇలా ఇండియాకు మొదట్లోనే మంచి స్టార్ట్ దొరికినా కూడా ఆ ఒక్కడిని మాత్రం ఆపలేకపోయింది. అతనే మాథ్యూ షార్ట్స్. ఇతను ఏకంగా రెండుసార్లు క్యాచ్ డ్రాప్ చేశారు. లేదంటే అతను కూడా ఇరవై నాలుగు పరుగులకి అవుట్ అయ్యేవాడు. అతను ఆపలేకపోయినా కూడా ఆ తర్వాత వచ్చిన రెయిన్ షాన్ని అక్షర్ పటేల్ ముప్పై పరుగులకు అవుట్ చేస్తే మరో బ్యాటర్ అయిన క్యారీని సుందర్ అవుట్ చేశాడు. ఆ తర్వాత వచ్చిన క్యానోలి మాథ్యూ షార్ట్స్తో కలిసి ఒక మంచి ఇన్నింగ్స్తో మన బౌలర్స్ అందరికీ చుక్కలు చూపిస్తూ గేమ్ మొత్తాన్ని ఆస్ట్రేలియా వైపు తిప్పేశాడు. ఇక తర్వాత చాలా కష్టపడి మాథ్యూ షార్ట్స్ని డెబ్బై నాలుగు పరుగులు చేసిన తర్వాత కానీ చివరి వరకు నాటౌట్గా నిలిచిన క్యానోలి మాత్రం ఇండియన్ బౌలర్స్ అందరినీ వచ్చిన వారిని వచ్చినట్టే బాదుతూ యాభై మూడు బంతుల్లోనే అరవై ఒక్క పరుగులు చేసి ఇండియా ఓట ఇండియాకు ఓటమిని గిఫ్ట్గా ఇచ్చేశాడు. ఈ దెబ్బతో ఆస్ట్రేలియా ఎనిమిది వికెట్లు కోల్పోయి రెండు వందల అరవై ఐదు పరుగులు చేసి రెండో మ్యాచ్లో కూడా గెలిచి రెండు పాయింట్ సున్నా తేడాతో సిరీస్ గెలుచుకుంది. ఆ తర్వాత జరగబోయే మూడో మ్యాచ్లో ఆస్ట్రేలియా ఓడిపోయినా కూడా కప్పు తీసుకెళ్లిపోతుంది. ఇక ఇన్నింగ్లో మన బౌలర్స్లో అర్షదీప్ సింగ్ రెండు వికెట్లు, హర్షిత్ రాణా రెండు వికెట్లు, వాషింగ్టన్ సుందర్ రెండు వికెట్లు తీస్తే అక్షర్ పటేల్ ఒక వికెట్ తీశాడు. ఇలా వరుస మ్యాచ్లు ఓడిపోవడం అనేది శుభ్మన్ గిల్ కెప్టెన్సీకి అస్సలు మంచిది కాదు. ఎందుకంటే తను కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న రెండో మ్యాచ్ కూడా దొబ్బింది. ఇలా మొదటి నుంచి ఓటముల పరంపర సాగుతుంది. పైగా కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత గిల్ పర్ఫార్మెన్స్ పూర్తిగా తగ్గిపోయింది. ఈ కెప్టెన్సీ ఒత్తిడి వల్లే అతను మునుపటి గిల్లా ఆడలేకపోతున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.